దేవుని బిడ్డలకు విరోధంగా పెట్టుకున్నావంటే నాశనం అయిపోతావు. ఎవరు ఎవరు హామాన్ అనేవాడు ఎవడు? మత ఉన్మాది. హామాన్ అనేవాడు ఎవడు? మత ఉన్మాది. కేవలం వందనాలు చెప్పలేదని, దండం పెట్టి వంగట్లేదని పెడుతున్నాడు, చెప్తున్నాడు, ఇటు చెప్తున్నాడు, అట్లా కాదంట, వంగాలంట. అస్తమాట్లు దేవుని బిడ్డలకు విరోధంగా చెత్త చట్టాలు తెద్దాం, చెత్త వ్యవహారాలు చేద్దాం. నిన్నే ఎవరో చూపెడుతున్నారు నాకు, గత రెండు వందల సంవత్సరాలకు పైగా ఆదివారం రోజునే సెలవు పెట్టారు. అది క్రైస్తవులకు మాత్రమే ప్రయోజనకరంగా ఉంటుంది, అందుకని అది బ్రిటిష్ వాళ్ళు వచ్చి పెట్టారు. చరిత్ర తెలియకపోతే చరిత్ర తెలియకపోతే తెలుసుకొని ముందుకెళ్ళాలి. అంతేగాని ఒళ్ళంతా మతం అనే మదం ఎక్కించుకొని ఇట్లా పిచ్చ పనులు చేస్తే అట్లా. అసలు ఆదివారం సెలవు దినాన్ని చెప్పింది ఎవరు? బ్రిటిష్ వాళ్ళు కాదు, బ్రిటిష్ వాళ్ళు కాదు. ఉంది నా దగ్గర అన్ని సమాచారాలు ఉన్నాయి. ఏమీ తెలియకుండా ఆదివారం ఆదివారం సెలవు తీసేస్తాం. ఆదివారం సెలవిచ్చినందువల్ల క్రైస్తవులకు మాత్రమే ప్రయోజనకరంగా ఉంటుంది, శుక్రవారం పెడదాం ఇక మీదట. ఎందుకు ఇప్పుడు కొత్త దరిద్రాలు? మంచి చేస్తే మెచ్చుకుంటున్నాం, గౌరవిస్తున్నాం, సభాముఖంగా సెల్యూట్ చేస్తున్నాం. ఇట్లా పిచ్చ పనులు చేస్తే అట్లా? ఇదిగో ఈ హామాన్ అనేవాడు చేతిలో అధికారం ఉందని చేతిలో అధికారం ఉందని పిచ్చ వేషాలు వేస్తున్నాడు. ఆ దేశంలో ఇదిగో దేవుని బిడలు మైనారిటీ కొద్ది మందిగా ఉన్నారు, కానీ వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి. అందుకని ఈ హామాన్ అనేవాడు ఎర్రెక్కి ఎర్రెక్కి ఓ ఈ ఆహాబ్ ఒకడు, ఈ హామాన్ ఒకడు దరిద్రపు వెధవలు. ఈ హామాను భార్య మంచిదే, ఎట్లుండాలి భార్య అంటే. ఆ హామాన్ అనేవాడు తన స్నేహితులు, జ్ఞానులు, ఇంట్లో బోళ్ళని మందిని రహస్య సమావేశం పెట్టి, అదిగో పలానా వాళ్ళ ద్వారా చాలా అవమానంగా ఉంది నాకు, వాళ్ళు వాళ్ళ క్రైస్తవ్యం, వాళ్ళ దుర్మార్గులు, వాళ్ళు ఇట్లా చేస్తున్నాడు.
జరేషు ప్రార్థనా పరురాలు అనుకుంటాను. ఒకటే చెప్పింది, వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు, వాళ్ళ దేవుడు సజీవుడు, వాళ్ళ దేవుడు ఇప్పటికే లేచున్నాడు, వాళ్ళ దేవుడు ఇప్పటికే లేచున్నాడు, ఇప్పటికే రేగుతున్నాడు, ఇప్పటికే రేగుతున్నాడు. ఇక వాళ్ళ దేవుడితో కానీ ఆ ప్రజలతో కానీ పెట్టుకుంటే రేవెట్టేస్తాడు నీకు. భార్య దండం పెట్టని చెప్పింది, అతను దేవుని బిడ్డ, దేవుని బిడ్డతో పెట్టుకోవద్దు, నాశనం అయిపోతావు. దేవుని బిడ్డలతో పెట్టుకుంటే నాశనం అవుతాడు. చెప్తున్నా వినిసావడే, వినిసావడే. ప్రియులారా, మనం గమనించాలి, అన్యజనులు దేవుని బిడ్డలకు విరోధంగా ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతి విషయంలో చదువుకునే చోటే కానీ, వ్యాపారాలు చేసే చోటే కానీ, ప్రమోషన్లు రావాల్సిన చోటే కానీ, చదువుకుంటున్న చోటే కానీ, ఒక కాలనీలోనే కానీ, ప్రతి చోట ప్రతి చోట దేవుని బిడ్డల పక్షముగా వివక్ష, వివక్ష, వివక్ష. అయితే మనం ప్రార్థన చేయాల్సింది ఏమిటంటే, వాళ్ళు నాశనం అయిపోవాలి, మట్టి కొట్టుకోపోవాలని కాదు. మనము గనక దేవుని ఎడల నీతి, నిజాయితీ, భక్తి, పవిత్రత కలిగి జీవిస్తే వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళతో పెట్టుకోకూడదు, వాళ్ళతో పెట్టుకోకూడదు. వాళ్ళు దేవుని బిడ్డలు గనక వాళ్ళతో పెట్టుకున్న ఏ ఒక్కడు బాగుపడిన దాఖలాలు లేవు, నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు.